Praise the Lord. దేవుని నామములో అందరికీ వందనములు. Praise the Lord. Thank you God. మరి ఈ సమయంలో మనము వాక్యంలోకి వెళ్ళే ముందు మన యొక్క సొంత బైబిల్ చేతి పట్టుకొని బైబిల్ పల్లవి పాడుకుందాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read it every day, it will help you all the way. Oh, the best book to read is the Bible. ఈ వారం ఆరాధన కొరకు మనం తీసుకోబోయే అంశం క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అన్న దాని మీద కొన్ని విషయాలు మనం చూసుకుంటే దేవుని అందరం ఆరాధించుకుందాం. క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 31వ వచనం.
కాగా సహోదరులారా,
కాగా సహోదరులారా, మనము స్వతంత్రురాలి కుమారులమే గాని దాసి కుమారులము కాము.
మనము స్వతంత్రురాలి కుమారులమే గాని దాసి కుమారులము కాము.
5:1 మళ్ళా చదువు.
ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి
ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి.
మరలా దాస్యమును కాడి క్రింద చిక్కు కొనకుడి. సహాయం కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడవు, ఘనుడవు, సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసయ్య, మీ కృపాతిశయమును బట్టి మీరు చూపించిన గొప్ప ప్రేమ, ఆధిక్యత, ధన్యతను బట్టి వందనాలు. నైనా గత దినములు మొదలుకొని ఈ రోజు వరకు ప్రభా మీ సురక్షితంగా మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచారు. అందుని బట్టి కూడా వందనాలు.
తండ్రి, మేము పరిశుద్ధులమని చెప్పుకోవటం లేదు, కానీ ప్రభువా మరి పరిశుద్ధముగా ఆచరించేటకు తండ్రి, పరిశుద్ధంగా జీవించేటకు మమ్మల్ని మేము సరిచేసుకోమంటూ ప్రభా ఒక ప్రయత్నంగా ముందుకు సాగిపోమంటూ మీరు సెలవిస్తూ వచ్చారు. ప్రభా మరి ఆ రీతిగానే మరి నిలబడి మీ దాసుని జ్ఞాపకం చేసుకోండి. ఏది అవసరమో, ఏది మాకు ప్రయోజనకరమో ఆ మాటలనే ప్రభా మీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. మా యొక్క సొంత ఆలోచన ప్రభా, సొంత అభిప్రాయాలను తీసివేసి ప్రభా నిలవబడిన దాసుని జ్ఞాపకం చేసుకొని మీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా బలపరిచి ఆదరించి ప్రభా మాకు అవసరమైన చక్కని సందేశాన్ని మాకు అందించమని మా ప్రభువు రక్షకుడు మా కొరకు రానయ్యున్న యేసుక్రీస్తు నామంలో వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 31, 5వ అధ్యాయం 1 మనం చదువుకున్నాం. కాగా సహోదరులారా, మనము స్వతంత్రురాలి కుమారులమే గాని దాసి కుమారులము కాదు. దేవుడు చెప్తున్న మాటలంటే, మీరు స్వేచ్ఛ స్వతంత్రం కలిగిన నా బిడ్డలు కానీ మీరు ఒకరి కింద పనిచేసి, అనగా మీరు చీకటిలో లేదా పాపంలో ఉన్న వ్యక్తులైతే కానే కారని స్పష్టంగా చెప్తూ వస్తున్నాడు. ఇంకా 5:1 ఉంది, ఈ స్వాతంత్రం అనుగ్రహించి. ఏ స్వాతంత్ర్యము? దేవుడు ఎప్పుడైతే చీకటిలో ఉన్న మనల్ని వెలుగులోకి రప్పించాడు, అనగా పాపములో ఉన్న మనల్ని మరి పవిత్రులుగా చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఇలా మనల్ని మందిరంలో ఉంచాడో, మరి అటువంటి స్థితిని మనం మర్చిపోకుండా, అటువంటి స్వేచ్ఛను మనం మర్చిపోకుండా, అటువంటి స్వాతంత్రాన్ని మనం మర్చిపోకుండా ఎలా ఉండాలంటే, క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. అంటే మనము అందరం కూడా పరిశుద్ధులము, మనందరం కూడా పరిశుద్ధులము. ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తంతో మనము కడగబడ్డామో అప్పుడే మనము ఆయన బిడ్డలుగా గుర్తింపు పొందిన వారము. కనుక మనకి పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది. అయితే మనం ఈ దినాల్లో మరి క్రైస్తవులుగా చెప్పుకోబడుతున్న మనము అసలు నిజమైన క్రైస్తవులుగా, దేవునికి విధేయత కలిగిన వారిగా, ఆయన ఘనపరిచే వారిగా మనం ఉంటున్నామా లేదండి మనం ఒకసారి చర్చించుకుందాం. చూడండి, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మళ్ళా దాస్యం కాడి కింద చిక్కుకొనకుండా మిమ్మల్ని నేను కడిగి పవిత్రపరిచాను, నేను మిమ్మల్ని పరిశుద్ధులుగా చేశాను. మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళకుండా మళ్ళీ ఆ దాసత్వాన్ని మీరు కోరుకోనకుండా మీరు స్వతంత్రంగా ఉండాలన్నది నా ఉద్దేశం అని దేవుడు చెప్తున్నాడు ఈ సమయంలో. అయితే స్వతంత్రం అనేది రెండు విధాలుగా మనం చెప్పుకోవచ్చు. మొదటిది భౌతికమైన స్వతంత్రం మనం చెప్పుకోవచ్చు, రెండోది ఆత్మీయమైన స్వతంత్రం చెప్పుకోవచ్చు. అయితే చూడండి, సాధారణంగా మనం ఏదైనా సరే మనం భౌతికంగా ఆలోచిస్తాం. మనకు ఆపద వచ్చింది, అవసరం వచ్చింది, కానీ ఆ సమయంలో మనము ప్రార్థన చేసేవాడిగా కాక, అంటే విశ్వాసం లేని వారిగా వ్యక్తులపైన ఆయా సందర్భాలను బట్టి వేరొకరిపై ఆధారపడుతూ మనం టెన్షన్ పడుతుంటాం. దేవుడు ఏమంటారు తెలిసిన, మీకు దుఃఖము కలిగిన సంతోషము కలిగిన నన్ను అడగండి అన్నారు, నాతో మాట్లాడండి అన్నారు. కానీ మనం ఏం చేస్తామంటే మన భౌతికంగా మొదట ఆలోచిస్తాం, తర్వాత మనము ఆత్మీయంగా ఆలోచన చేయవలసి వస్తుంది. కాబట్టి ఇక్కడ ముందు మనకి ఆయన రెండు స్వతంత్రాలు, మొదటి భౌతికమైన స్వతంత్రం ఒకటి ఉంది, రెండోది ఆత్మీయమైన స్వతంత్రం ఉంది. మరి ఈ విధంగా చూసుకున్నట్లయితే మరి బ్రిటిష్ వారి పాలన నుండి మనము స్వతంత్రం పొంది సుమారుగా 79 సంవత్సరాలని మనం చెప్పుకున్నాం. అంటే బ్రిటిష్ వారి పాలన నలిగిపోయి మనం స్వేచ్ఛగా అనుభవిస్తున్నామని చెప్పుకుంటున్నాము. ఓకే, మంచిది. అయితే దేవుడు కోరుకున్న స్వతంత్రం ఏది అంటే ఆత్మీయ స్వాతంత్రం. ఆత్మీయ స్వతంత్రం ఏంటంటే ఒకప్పుడు చీకటిలోనూ పాపములో నలిగిపోతున్న మనల్ని దేవుడు వెలుగులోకి రప్పించి మనల్ని వెలుగు సంబంధాలుగా చేశాడు ఆయన. అంటే మనము క్రీస్తు బిడ్డలము. అంటే క్రీస్తు ఒక పోలికే కాదు, ఆయన స్వభావం ధరించుకున్న వారుగా మనం ఉండవలసిన వారము. అయితే ఈ దినాల్లో మనము క్రైస్తవులు అని చెప్పుకుంటూ దేవునికి అవమానంగా జీవిస్తున్న వారు ఎందరో ఉన్నారు. వారిని బట్టే కదా ఆయన అంటున్నారు, మిమ్మల్ని బట్టే కదా నా నామము అవమానపరచబడుతున్నది. ఎవరో ఒకరు చేసిన తప్పును బట్టి, మనుషులు చేస్తున్న తప్పును బట్టి దేవుని మనము అవమానపరిచే వారిగా ఉంటాం. అయితే ఈ సమయంలో ఒక 4 విషయాలు మనం చూసుకుని, మనం తొందరగా చూసుకొని మనం ఆరాధనలకు వెళ్తాం. మొదటగా మనము క్రీస్తు స్వాతంత్ర్యము అంటే మేము ఆత్మీయంగా స్వేచ్ఛ స్వాతంత్రం కలిగిన వారు అని మనం చెప్పుకున్నట్లయితే 4 విషయాలు మనం గమనించుకోవాలి. ఏంటంటే మొదటి పాపం మీద మనకి స్వాతంత్ర్యం కావాలి. మనం దేశాన్ని రక్షించుకుంటూ కాపాడుకుంటూ స్వాతంత్రం సంపాదించుకున్నాం, మంచిదే. కానీ మనకంటే పాపం మీద స్వాతంత్రం కావాలి. మనం క్రీస్తుని నమ్ముకొని ప్రభువుని ఎరిగి సంవత్సరాలు గడిచిపోతున్నా ఇంకా అటువంటి స్థితిలో ఉన్నావేమో, ఇంకా వెనక్కి చూస్తున్నావేమో, ఇంకా ఆ పాపం అనే కూపంలో ఉన్నావేమో మనం ఒకసారి పరీక్షించుకుందాం. మొదటి చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1లో 1 మాట ఇప్పుడు చూస్తున్నాం కదా. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
ఏ స్వతంత్రము?
పాపం
ఒకప్పుడు పాపములో ఉన్న మనల్ని వెలుగు సంబంధంగా, పాపము లేని వారిగా, ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తుగా, ఆయన జనంగా ఆయన చేసి ఉన్నాడు. కనుక మనము స్వాతంత్రులము, ఆత్మీయంగా మనము స్వాతంత్రులము. ఇంకేమన్నాడంటే కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా ఆ దాసి అంటే మీరు మిమ్మల్ని నేను కడిగి పవిత్రపరిచాను, అయితే మళ్ళీ మీరు మరలా వెనకకు చూడక మళ్ళీ ఆ దాసత్వంలోని పోనివ్వక మీరు ఆత్మీయ స్వాతంత్రం గలవారుగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం ఉంది.
స్థిరముగా నిలిచి దాస్యమును
అందుకంటున్నాడు పాపం మీద మనకి మొదట ఏమంటే మనకి స్వాతంత్రం కావాలి. స్వాతంత్రం సంపాదించుకోవడం మంచిదే, కానీ పాపం మీద మనకి విజయం ఉందా? పాపం మీద మనకి స్వాతంత్ర్యం ఉందా? ఇంకా క్రైస్తవులుగా పిలువబడుతూ ఇంకా పాపం చేస్తూ ఇంకా వెనక ఎక్కడో అంటే దేవునికి అంత దూరం ఉన్నట్లయితే మన జీవితం వ్యర్థం. కనుక మనం మొదటి ఏంటంటే పాపాన్ని మనం జయించేవారిగా, పాపం మీద స్వాతంత్రం ఎప్పుడైతే మనం పాపాన్ని జయిస్తామో, పాపాన్ని మనం విడిచిపెట్టి మనం స్వతంత్రులుగా మనం స్వేచ్ఛగా ఉండగలుగుతామో అప్పుడే మనం నిజమైన ఆయన బిడ్డలుగా మనం చేసే ఆరాధన ఆయన అంగీకరిస్తాడు. అలవాటు ప్రకారం ఆచారముగాను ఎవరో చేశారని మనం ఆరాధన చేయటంలో అర్థం లేదు. కానీ ఆరాధన అనేది హృదయపూర్వకంగా మన యొక్క స్థితిగతులను గమనించుకుని మన యొక్క పాపానికి దూరంగా ఉంటూ మనం ఏం చేయాలంటే ఆరాధించాలి. అటువంటి ఆరాధనే కదా దేవుడు అంగీకరిస్తాడు. మనం పాపం చేస్తూ మనము ఆ దేవుని ఆరాధించడంలో ప్రయోజనం లేదు. చాలా మంది అలాగే చేస్తున్నారు. అది తప్పని చెప్తే వారు వింటారా? వినరు. కానీ నిజంగా మనం ఈ సమయంలో ఆరాధించే వారికి ఎలా ఉండాలంటే మన పాపాన్ని విడిచిపెట్టేవారుగా. నాకు పాపం మీద నాకు జయం వచ్చింది, పాపాన్ని విడిచిపెట్టాను, పాపం అనే బంధకం నుండి బయటకు వచ్చాను, పాపం అనే దాసత్వం నుండి బయటకు వచ్చాను, ఈ రోజు నేను స్వేచ్ఛ స్వతంత్రునయ్యాను, క్రీస్తు బిడ్డగా నేను ఉన్నాను, ఆయనకి సాక్షులుగా ఉన్నానని ఆ యొక్క నిర్ధారణతో మనం ఏం చేయాలంటే ఈ సమయంలో మనం దేవుని మనము ఆరాధించేవారుగా ఉన్నామన్నమాట. అయితే ఇంకా రెండోది మనం చేస్తుంటే మనము ఆత్మీయ, చాలా మంది ఏంటంటే మన యొక్క స్వతంత్రం మంచి, కానీ మనకు ఆత్మీయ గల స్వాతంత్రం ఏంటంటే పాపాన్ని జయించటం, అది మొదటిది. రెండోది మనం చూసుకున్నట్లయితే లోకం మీద మనకు స్వాతంత్రం కావాలి. మొదటిది పాపం మీద మన స్వాతంత్రం కావాలి. రెండోది లోకం మీద మన స్వాతంత్రం కావాలి. అలాగంటే లోకంలో ఉండకూడదని కాదు, కానీ లోకంలో ఉంటూ లోకంలో ఒక ప్రత్యేకత కలిగిన వారిగా, ఒక ప్రత్యేకత కలిగిన వారు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. చూడండి, మొదటి కొరింథీయుల 10వ అధ్యాయము, మొదటి కొరింథీయుల 10వ అధ్యాయము 23వ వచనం.
అన్ని విషయములందు నాకు స్వాతంత్రము కలదు, కానీ అన్నియు చేయదగినవి కావు.
అన్ని విషయములందు నాకు స్వాతంత్రం కలదు, కానీ అన్నీ చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు, కానీ
అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు, కానీ అన్నీ క్షేమాభివృద్ధి కలుగ చేయవు.
అన్నియు క్షేమాభివృద్ధి కలుగజేయవు.
నీకు స్వేచ్ఛా స్వాతంత్రం దేవుడు ఇచ్చాడు. అలా అని చెప్పేసి అన్నీ కూడా చేయదగినవి కాదు. అంటే కొన్ని మనకి క్షేమాన్ని ఇస్తాయి, కొన్ని మన అంటే మనకి కాస్త లోతుగా అంటే పాపంలోకి తీసుకెళ్లే విధంగా కొన్ని కలుగు చేస్తూ ఉంటాయి. కాబట్టి ముందు మనకేంటి, లోకం మీద, లోకం అంటే అయ్యా మేము మనుషులము, మేము మనుషుల మధ్య ఉన్నాము, అంత ఖచ్చితంగా ఉండాలంటే మా వల్ల కాదు అన్నప్పుడు నువ్వు క్రీస్తు బిడ్డగా ఉండడం అది వ్యర్థమవుతుంది. ఆయన ఏమంటున్నారు, మీరు మనుషుల మధ్య మనుషుల్లో ఉండి ఒక ప్రత్యేకత కలిగిన వారుగా ఉండాలి. నిన్నటి వరకు నీ ప్రవర్తన ఎలా ఉంది, నిన్నటి వరకు నీ జీవితం ఎలా ఉంది, నిన్నటి వరకు నీ మాట తీరు, నీ ఆలోచన ఎలా ఉంది, అవన్నీ కూడా నువ్వు క్రీస్తుని ఎరిగిన వాడిగా, అవన్నింటిని విడిచిన వాడిగా, నిన్ను చూస్తే వాడు ఆశ్చర్యపోయేటట్టుగా ఉండాలి. అది లోకం మీద అంటే మీరు లోకంలో ఉండండి, కాకపోతే ప్రత్యేకత కలిగి ఉండండి దేవుడు చెప్తుంది. మొదటి అంటే మొదటి పాపం మీద మనకు స్వాతంత్రం కలగాలి. రెండోది ఏంటంటే ఈ లోకం మీద మనకి స్వాతంత్రం కలగాలి. అంటే ఏంటంటే మన దేహంతో దేవుని మనం కనపరచాలి తప్ప కానీ నాకు నోరుంది కదని మన నోటికొచ్చిన మాట్లాడటం, నా కళ్ళున్నాయి కదా అని చూడకూడని వాటిని చూడడానికి ఇష్టపడటము, లేకపోతే వెళ్ళకూడని చోటుకు వెళ్ళటం చేయకూడదు. ఎందుకంటే ఈ దేహంతో దేవుని మనం కనపరచాలి తప్ప కానీ ఈ లోకాన్ని కాదు, లోకంలో ఉంటున్న మనుషులను కాదు, మన బంధువులను కాదు, మన మిత్రులను కాదు. ఈ శరీరాన్ని, ఆ శరీరంతో ఎవరిని కనపరచాలంటే దేవుని కనపరచాలి. అదే నిజమైన ఆరాధన. ఆరాధన అంటే ఏమిటి? మన గంతులు వేయడం కాదు, కేకలు వేయడం కాదు, పాటలు పాడడం కాదు. కానీ నీలో పాపము దాగి ఉందా, దానిని దేవునికి అప్పగించుకో. అటువంటి స్థితి నుండి నువ్వు తప్పించుకోవడానికి ప్రయత్నం చేయి. దేవుని అడుగు, ప్రభా నాకు పాపం మీద స్వాతంత్రం కావాలి, ప్రభా నాకు ఈ లోకం మీద స్వాతంత్రం కావాలి, నేను స్వేచ్ఛగా నిన్ను ఆరాధించే భాగ్యం నాకు అనుగ్రహించండి అని మనం దేవుణ్ణి అడగాలి. ఇది నిజమైన ఆ స్వాతంత్రము. ఇందును బట్టి కూడా దేవుడు సంతోషిస్తారన్నమాట. అని ఆయన ఏమంటారంటే, 100 మంది పాపులలో 99 మంది కంటే రక్షింపబడిన ఆ ఒక్కరి విషయంలో నేను సంతోషపడతానని దేవుడు చెప్పలేదా? మరి అటువంటి పరిస్థితుల్లో మనము కూడా లోకాన్ని వైపు చూడకుండా, లోక ఆశలను చూడకుండా, గతించిపోతున్న లోకం గురించి మనం ఆలోచన చేయకుండా మన దేవుడు జీవముగల దేవుడు ఏమి చెప్పాడు మనం ఆలోచన చేసి దేవుని మనము ఆరాధించేవారుగా ఉంటాం. ఇక మూడోది చూసుకున్నట్లయితే సాతాను మీద స్వాతంత్రం. మూడోది సాతాను మీద స్వాతంత్రం. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఒకప్పుడు చీకటి ఉన్నారు అనుకున్నారు కదా, ఒకప్పుడు చీకటిలో ఉన్నాము, జ్ఞానం లేని వారిగా పాపాన్ని ప్రేమిస్తూ మనం జీవిస్తూ వచ్చాము. కానీ ఈరోజు మనము వెలుగు సంబంధాలము.
పాపం లేని వాడిగా మన దేవుడు తయారు చేశాడు. కాబట్టి మనము దేవుని ఆరాధించాలి. అంటే ఏంటంటే మనము సాతాను మీద మనం ఏం చేయాలంటే మనము స్వాతంత్రం అంటే దీని అర్థం ఏంటంటే దేవునికి విరుద్ధమైన కార్యం ఏదున్నా సరే దానిని చేయకుండా కేవలం దేవుని కొరకు. చూడండి, మనం దానియేలు గ్రంథంలో చూసుకున్నట్లయితే ఆ ముగ్గురు భక్తులు వారు ఏమన్నారు తెలుసా? మా దేవుని కోసం మా ప్రాణముని విడిచిపెట్టేసి, ఎందుకంటే మమ్మల్ని రక్షించడానికి మా దేవుడు సమర్థవంతుడు, సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా సరే మేము మా దేవుని విడిచిపెట్టాము. అటువంటి తీర్మానం మనం కలిగి ఉండాలి. పౌలు గారు ఏమంటున్నారంటే, నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నారు. అంటే అర్థం ఏంటంటే మనం ఒక ప్రత్యేకత కలిగిన వారుగా ఆయన బిడ్డలుగా ఉండాలి అన్నమాట. అది దేవుడు. అందుకనే అంటే దేవునికి విరుద్ధమైన కార్యాలు మనుషులు బాధపడతారని, మనుషులు సంతోష పెట్టాలని చెప్పేసి, లేదా మనుషుల వద్ద మనం మెప్పు పొందాలని చెప్పేసి మనము ఒక దేవునికి ఇష్టమైన కార్యాలు చేసినట్లయితే దేవుడు బాధపడతాడు. అంతేకాదు కానీ దేవుని యొక్క ఉగ్రత మన పైన, మన పిల్లల పైన పడుతుందని వాక్యం సెలవిస్తుంది. గమనించాలి, మనము స్వతంత్రులము, మనము క్రీస్తు బిడ్డలుగా స్వతంత్రం అయ్యాము అంటే అర్థం ఏంటంటే మొదట పాపం నుండి మనం విముక్తి పొందాము, విడుదల పొందాము. రెండోది మనము లోకం మీద విడుదల పొందాము. మూడోది సాతాను యొక్క కుతంత్రాల పైన, సాతాను యొక్క వారు చేస్తున్న మోసాల పైన ఏం చేస్తే విడుదల, రక్షణ, స్వాతంత్రం కలిగిన వారిగా మనం ఉంటాము. ఈ మూడు విషయాలు మనం జాగ్రత్త పడిన వారమైతే తప్పక మనం దేవుని మనం ఈ సమయంలో మనం ఆరాధించే వారిగా ఉన్నాము. అటువంటి ఆరాధనే కదా దేవుడు అంగీకరిస్తాడు. ఏదైనా మనం దైవకార్యం చేస్తున్నప్పుడు ఎలాంటి వారిని మనం నిర్ణయించాలి, ఎలాంటి వారిని గౌరవించాలి, ఎలాంటి వారి మాట మనం వినాలి అనుకుంటే వారు దేవునికి అనుసంధానముగా, అంటే దేవునికి మనకు మధ్యవర్తిగా, ఆయన చూస్తే దేవుని యొక్క స్వరం వినట్లుగా, ఆయన చూస్తే దేవుని యొక్క రూపం చూస్తున్నట్టుగా, ఆయన బట్టి దేవుని యొక్క రక్షణ పొందుకున్న వాటిగా ఉండాలి. అటువంటి వారితో కదా మనం సహవాసం చేయవలసి ఉంది. ఈ దినాలలో మరి తన లోకంలో ఉన్న రీతి అన్ని కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ దైవ సన్నిధికి వచ్చి మేము భక్తులం అంటూ, లేకపోతే నేను చేసేది సత్యం, నేను చెప్పేది సత్యము, నేను చేసేది కరెక్ట్ అన్నట్టుగా చాలా మంది చెప్పుకుంటున్నారు. అది ఎంత మాత్రం నిజం కాదు. ఎందుకంటే తనను తాను మోసపుచ్చుకోవడమే, తనను తాను నష్టపోవడమే అని అవుతుంది. కాబట్టి దేవుడు ఈ సమయంలో మనం హెచ్చరిస్తున్నాడు, నిజంగా మీరు నా బిడ్డలుగా స్వతంత్రులుగా ఉన్నారు అనుకుంటే మొదట పాపం మీద మీరు జయం పొందండి, విడుదల పొందండి. రెండోది లోకం మీద, లోక ఆస్తుల మీద మీరంటే మీరు విడుదల పొందేవారుగా. ఇంకా సాతాను కుతంత్రుల పైన, ఆ సాతాను మన కోసం పొందుతున్న పన్నాగం ఆయన ఎలా ఉంటే మరి గర్జించే సింహం వలె. చూడండి, సాతాను ఆ కుతంత్రం ఎలా ఉంటాయంటే, నేనే దేవుడిని, నేనే సర్వశక్తివంతుడిని అని అంటే వాక్యం చెప్తున్నట్టుగా కపట వ్యక్తులు వస్తారన్నమాట. కాబట్టి మీరు మెలకువగా ఉండండి, ఎవరు ఏది చెప్పినా వినండి. కాకపోతే మనం ఒకసారి మన యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మనం ఏం చేస్తుంటే పరిశీలన చేసుకునే వారిగా ఉన్నామన్నమాట. వినటంలో తప్పులేదు, ఎందుకంటే వినటం వల్ల విశ్వాసం వస్తుందంట కాబట్టి వినటంలో తప్పులేదు. అది వినదాన్ని మనము దాన్ని పరిశీలన చేసుకుంటూ ఇది వాక్యానుసారమా కాదా, లేదా మనం ఈ మాటలు దేవునికి ఇష్టమా కాదా అంటే మనం గమనించి మనము ఫాలో అయ్యే వారిగా ఉన్నామా. మూడోది, ఇది చివరికి మనం చూసుకున్నట్లయితే శరీరాస, నేత్రాస, జీవపడము మీద మనకి స్వాధీనం కాదు. చూడండి, అందరికీ తెలిసింది మొదటి యోహాను 2వ అధ్యాయము 16వ వచనం. మొదటి యోహాను 2వ అధ్యాయము 16వ వచనం.
లోకంలో ఉన్నదంతయు అనగా
అమ్మా, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి.
శరీరాశయు, నేత్రాశయు, జీవపడమును తండ్రి వలన పుట్టినవి కావు, లోక సంబంధమైనవే.
నాలుగోది, దేని మీద మనకి అపజయం, మన దేని మీద స్వాతంత్రం కలగాలంటే లోకం నుంచి శరీరాశల మీద, మనం చూసే దాని మీద, ఇంకా గొప్పలు మనం చెప్పుకునే భాషలో మనం ఏం చేయాలంటే మనము తగ్గించుకునే వారిగా వాటిని విముక్తి పొంది మనం ఏంటంటే మనం ఆ దేవుని సంపాదించుకునే వారిగా ఉండాలని వాక్యం సెలవిస్తూ వస్తుందంట. అయితే ఎప్పుడైతే ఈ పై నాలుగు విధములుగా మనం స్వాతంత్రం పొందిన వారిగా ఉంటామో అప్పుడే నిజమైన మనసులు, నిజమైన ఆనందము, అదే అంటే నిజమైన స్వతంత్రం అని కూడా మనం చెప్పుకోవచ్చు. చివరికి ఏమంటే 16 అనగా లోకంలో ఉన్నదంతా ఏముందంట అనగా ఏముంది? శరీరాశ. అంటే మన యొక్క శరీరానికి ఏది అవసరమో, ఏ విధంగా ఉంటే శరీరం సంతోషపడుతుందో అని మనము ఆశపడుతూ చూస్తుంటాము. కానీ ఆ శరీరము ఈ నేలపైన కొద్ది రోజులే ఉంటుంది, కొద్ది రోజులే ఉంటుంది. చూడండి, మన దైవజనుడు మరి ప్రకాశ్ గంటల చక్కనైన దైవ సేవకుడు, మంచి వర్తమానికుడు. ఆయన తెలుసు ఒక దినాన నాకు మరణం వస్తుందని. అయినా సరే దేవుని కొరకు పట్టువేయక, బాధపడక తన చిరునవ్వుతోనే ప్రతి మాట కూడా మనకు అందించేవారిగా ఉంటున్నారు. ఈ లోకం మనకు శాశ్వతం కాదు, మనకు శాశ్వతమైనది పరలోకం. ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి ఇన్ని తెలిసి కూడా మనం ఎందుకు ఈ లోకంలో ఆ మనుషుల మధ్య వ్యత్యాసాలు, ఈ ప్రాకులాట, అసూయ, ద్వేషాలు ఎందుకు వస్తున్నాయి అంటే శరీరానికి ఆశ ఉంది, నాకు ఫలానిది కావాలి, ఇలా చేయాలి, అలా చేయాలి. అంతేకాదు కదా, నేత్రాశ, మనం చూసిందంతా మనం సొంతం చేసుకోవాలనుకుంటాము. మనం చూసేదంతా కూడా అంటే మనది కానిది కూడా మనం దాన్ని లోపరుచుకోవాలనే ఆలోచన, అది మంచిది కాదు. ఇంకేమనంటే డంబం అంటే గొప్పలు చెప్పుకోవటం, గౌరవంగా ఉండాలనుకోవటం, ఏదో సాధించని నలుగురు మధ్య నేను నిలబడటం, ఇటువంటి ఆయన ఏమంటారంటే మీరు తగ్గించుకున్న వారైతే హెచ్చింపబడతారు, లేదు దేవునికి విరుద్ధంగా మీరు హెచ్చింపబడాలనుకుంటే తగ్గించబడతారన్న వాక్యం చాలా చూస్తుంది. కాబట్టి మనం ఈ నాలుగు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటిది, పాపం మీద మనకు స్వాతంత్రం కావాలి. రెండోది, లోకం మీద మనకు స్వాతంత్రం కావాలి. మూడోది, సాతాను మీద మనకు స్వాతంత్రం కావాలి. నాలుగోది, ఈ లోకంలో ఉంటున్న శరీరాశల పైన, నేత్రాశల పైన, మరి జీవపడ అంటే గొప్పల పైన మనము ఎలా అంటే స్వాతంత్రం సంపాదించే వారిగా ఉండాలి. అంటే దేవునికి అనుకూలంగా దేవుడు మనల్ని గుర్తించి మెచ్చుకునే వారిగా మనం ఉండాలి. మన పేరు ఈ లోకంలో లిఖింపబడితే సరిపోదు, కానీ మన పేరు జీవగ్రంథంలో, మన పేరు జీవగ్రంథంతో పాటు మనం ఎక్కడుందంటే రేపొద్దున మనము దేవునితో పాటు సహవాసం కలిగి చేసి ఉంటాం. ఎక్కడైనా మనం తప్పిపోతున్నామా, జారిపోతున్నామని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువు నిరంతరం కూడా తండ్రి కుడిపార్శ్వమునందు మన కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నారు. అదేవిధంగా మనం కూడా ఎంతమంది తప్పిపోయి ఉన్నారు, ఎంతమంది దేవునికి దూరంగా ఉంటారు, ఎంతమంది దేవుని నిర్లక్ష్యం చేస్తున్నారు, ఎంతమంది దేవుని పట్ల వాళ్ళు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు, వారి పట్ల కూడా మనం ప్రార్థన చేసే వారిగా ఉండాలి. వారిని కూడా రక్షించి వారిని కూడా దేవుని సన్నిధిలో నిలబెట్టే వారిగా మనం ఉండాలి. ఈ సమయంలో ఈ నాలుగు విషయాలు మనం జ్ఞాపకం చేసుకొని మనం ఆరాధన చేసేవారిగా ఉండాలి. ఆ ఆరాధన ఎలా ఉంటే ఆత్మతో సత్యం చేయాలంటే ఒక మాట చూసుకొని మనం ఆరాధనలోకి వెళ్ళిపోదాం. చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము, 8వ అధ్యాయము 32.
అప్పుడు సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయునని చెప్పగా,
చాలు చాలు. ఈ ఒక మాట కోసం దీని ఏం చెప్పంటే, ఎప్పుడు సత్యం మనం స్వతంత్రంగా చేస్తుందంటే, ఎప్పుడైతే ఈ నాలుగింటి మీద మనము స్వతంత్రం పొందామో, స్వేచ్ఛ పొందామో, స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామో అప్పుడంటే, అంటే అలా ఉండాలనుకుంటే సత్యం ఉంది, అప్పుడు స్వతంత్రం మనల్ని స్వతంత్రంగా చేస్తుంది. ఇంకో మాట యోహాను 4:24లో చూడండి, 4:24, 4:24.
దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను.
దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. చాలు. దేవుడు ఆత్మ అన్న సంగతి మనందరం గుర్తెరగాలి. దేవుడు విగ్రహం కాదు, దేవుడు మనం తయారు చేసే బొమ్మ కాదు, దేవుడు మనం ఊహించే రకం కాదు. ఆయన జీవం గల దేవుడు, ఆయన ఆత్మ స్వభావం గలవాడు. ఆయన ఆత్మ కనుక మనం ఆరాధించే వారిని కూడా భౌతికంగా కాకుండా ఆత్మానుసారంగా మనం ఆయన్ని ఆరాధించే వారిగా ఉండాలి. ఎలా ఉండాలంటే ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించేవారు. ఇటువంటి ఆరాధనే కదా ఆయన అంగీకరిస్తాడు. మన జీవితాల్లో మనము రెండు తీసుకుని, ఒకటి ప్రార్థన, రెండోది ఆరాధన. ఈ రెండింటిని మనం ఎక్కువగా మనము ఉపయోగిస్తూ ఉంటాం. కానీ దేవునికి ఇష్టమైనది ఏంటంటే ఆరాధన. మనం ప్రార్థన చేసి వినడానికి అది వింటాడు, కానీ ఆ రెండింటిలో ఆయనకి ఇష్టమైనది ఏంటంటే ఆరాధన.
ఈ సమయంలో మరి నాలుగు విషయాలు మనం జ్ఞాపకం చేసుకొని, ప్రభా, మరి పాపము నుండి మేము విముక్తులమయ్యాము, విముక్తులుగా చేశారు. ఒకప్పుడు చీకటిలో ఉన్నాము, ఒకప్పుడు దాస్యంలో ఉన్నాము మేము, మమ్మల్ని స్వతంత్రులుగా చేశారు, వెలుగు సంబంధిగా ఉంచారు. మేము వెలుగులో ఉంటున్నాం, మీ బిడ్డలుగా, మీ సొత్తుగా, మీ జనముగా మేము ఉంటున్నాము. అందరి బట్టి మీకు వందనాలు ప్రభా. నైనా మరి మేము ఈ లోకాన్ని జయించే వారిగా ఉన్నాము. లోకంలో రకరకాలు ఉన్నప్పటికీ మేము కేవలం నీ వైపు చూస్తున్నాం. మా గురి నీవు. లోకంలో ప్రత్యేకత కలిగిన వారిగా ఉంటున్నాము. అందరి బట్టి నీకు వందనాలు ప్రభా. మరి ఈ లోకంలో సాతాను యొక్క కుళ్ళు కుతంత్రాల పైన మేము జయాన్ని సంపాదించాము, దానిని చితకగొట్టాము. అందరి బట్టి మీకు వందనాలు. అంతేకాదు ప్రభా, ఈ లోకంలో ఉన్న శరీరాశల పైన, నేత్రాశల పైన, జీవపు డంబముల పైన మేము స్వతంత్రం సంపాదించుకున్నాం, మేము స్వేచ్ఛను అనుగ్రహించున్నాం. కాబట్టి ఆత్మ అయిన దేవుడు, మీకు ఆత్మతో సత్యంతో మేము మిమ్మల్ని ఆరాధిస్తున్నాం ప్రభా అని ఈ నాలుగు విషయాలు బట్టి మనం దేవుని ఆరాధన చేస్తే దేవుడు ఎంతో సంతోషిస్తుంది. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక. ముందుగా ఒక బ్రదరు, తర్వాత ఒక సిస్టర్, ఒకరితో ఒకరు ఆరాధన చేయండి.